హాయ్, హలో, నమస్తే. BharathaBadhyatha ఛానల్కి స్వాగతం అండి. ఆగస్ట్ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ విధించారు ట్రంప్ భారత్ ఎక్స్పోర్ట్ గూడ్స్ పైన మొత్తం. అసలు ట్రంప్కు ఇంత బాధ ఏంటి? ట్రంప్ భారత్ ఫ్రెండ్ లాగా చూసే ట్రంప్ ఈరోజు శత్రువులా కావడం ఏంటి? మోడీ దీనికి ఎలా సమాధానం ఇస్తారు అనేది కూడా ఇక్కడ చూడాలి. మోడీ ఎలా తిరిగి దెబ్బతీస్తారు అంటే మెయిన్గా ఇక్కడ ఏం వినిపిస్తుందంటే ఈ టారిఫ్ వల్ల ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ ఎందుకు విధిస్తున్నాడంటే ట్రంప్ ఏవైతే కండిషన్స్ పెడుతున్నారో గతం నుంచి కూడా అవి మనం ఒప్పుకోకపోవడం వల్ల టారిఫ్ ఇంతగానో పెడుతున్నాడు. యూరోప్కు మనం చూసాం పదహైదు పర్సెంట్ టారిఫ్తో సరిపెట్టాడు. ఎందుకు భారత్కి ఇంత ఎక్కువ పర్సెంట్ టారిఫ్ విధించడానికి కారణం ఏమిటి? మెయిన్గా అగ్రికల్చర్ సెక్టర్ ఏదైతే పంటలు పండుతున్నాయో ఇప్పుడు చిన్న సన్నకారు రైతులు పండించే పంటలపైన ట్రంప్ వేటు వేయాలనుకున్నాడు. మెయిన్గా వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది అవుతుందని భారత్ దానికి ఒప్పుకోవడం లేదు. నెక్స్ట్ది మనం ఎక్కువ మిసైల్స్, ఎక్కువ యుద్ధ విమానాలు కానివ్వండి, ఎక్కువ శాతం మనం కొనే గూడ్స్ అన్నీ కూడా ఆయిల్, పెట్రోలియం కానివ్వండి, ఇవన్నీ కూడా రష్యా నుంచి మనం ఎక్కువ కొంటున్నాం. అది ట్రంప్కు చాలా మెయిన్గా కోపం వచ్చే ఒక విషయము. అవి ఎందుకు మనం కొంటున్నాం అంటే మనకు కంపేర్ టు యుఎస్ కన్నా బెటర్గా ఇక్కడ మనకి ఇస్తున్నారు రష్యాలో. గతం నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా రష్యా అనేది గుడ్ విల్నెస్తో ఉంది, ఆల్వేస్ సపోర్ట్ చేస్తుంది ఇండియాని. ఈ యుద్ధ విమానాలు ఆయిల్ కొంటున్నామని మెయిన్ రీజన్తో కొనొద్దు రష్యా నుంచి, చీప్ ఆయిల్ కొంటున్నారు, మిమ్మల్ని థ్రెటన్ చేస్తాను అని ట్రంప్ డే వన్ నుంచి కూడా థ్రెటన్ చేస్తూనే ఉన్నాడు భారత్ను. అలానే సత్సంబంధాలు పాకిస్తాన్తో కలగడము, గతంలో ఒక మాట ఎక్కువగా వినిపించింది ఏంటంటే పాకిస్తాన్లో ఆయిల్ తవ్వి ఇండియాకు అమ్ముతాను నేను, పాకిస్తాన్ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుని మళ్ళీ ఇండియాకు అమ్ముతాను, మీరు మా దగ్గర మాత్రమే కొనాలి. ఇటువంటి ఎప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్లో ఉండడమే ట్రంప్ మెయిన్ లక్ష్యంగా పెట్టుకొని అన్ని దేశాలపైన కూడా టారిఫ్ వేయడం, మనము చైనా, బ్రెజిల్ లాంటి దేశాలపైన ఏవైతే టాప్ ఉంటాయో ఆ దేశాలపైన టాప్ వెళ్ళిపోతారు వీళ్ళు. భారత్ ఎకానమీ ఎక్కువైపోతుంది, ఇండియాని బీట్ చేయబోతుంది. అప్పటి నుంచి కూడా ఇట్లా ఇండియా ఎకానమీ ఎప్పుడైతే టాప్ వెళ్ళిపోతుంది జీడిపి ప్రకారం అని బాధ ట్రంప్కి ఎక్కువ పట్టుకుంది. ట్రంప్ తన దేశాన్ని తనే నాశనం చేసుకుంటున్నాడు అని చాలామంది శాస్త్రవేత్తలు ఇప్పటికే చెప్తూ ఉన్నారు. అయినా కూడా ట్రంప్ నేను తగ్గేదే అన్నట్లు ముందుకు పోతూ ఉన్నాడు. దీనివల్ల ట్రంప్ ఎక్కువగా ఫేస్ చేస్తాడు, ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడు ఫ్యూచర్లో. ఎందుకు ఇలా అంటున్నా అంటే దేశంలో ఇప్పుడు మనమే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ ప్రతి గూడ్ పైన మనం పెట్టి పంపించామనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత దాని కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా ఆ పర్టికులర్ ప్రోడక్ట్. అక్కడ కన్జ్యూమర్స్ కూడా కొనాలంటే చాలా కష్టం కదా, వాళ్ళకు కూడా రేట్ ఎక్కువైపోతుంది కదా, ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేయడం చాలా ఇబ్బంది అయిపోతుంది కదా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మెయిన్ కన్సిడరేషన్ తీసుకోవాలి ట్రంప్.
టారిఫ్ పెట్టాలి, ఎంతవరకు మినిమల్ టారిఫ్ అనేది మెయింటైన్ చేయాలి, అంతకన్నా ఎక్కువ అయితే ఆ దేశానికి, యుఎస్ఏకి అలానే భారత్కు కూడా నష్టం జరుగుతుంది. ఇప్పటికే జీ సెవెన్ దేశాల కన్నా బ్రెజిల్ దేశాలు ఏవైతే ఉన్నాయో గ్లోబల్ జీడిపి బ్రెజిల్ దేశాలు ఎక్కువగా ఉన్నాయి. కంపేర్ చేసుకుంటే నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఒకప్పుడు జీ సెవెన్ దేశాలు మాత్రమే టాప్లో ఉండేవి. ఇప్పుడు అలా కాదు, బ్రిక్స్ దేశాలు ఎక్కువ టాప్లో ఉన్నాయి జీడిపి ప్రకారం అయితే. ఈ బ్రిక్స్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఇంకా కొన్ని దేశాలు బ్రిక్స్లో యాడ్ కావడం, బ్రిక్స్ గ్రోత్ ఎట్లుందంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు టాప్లో ఉండడము. గతంలో ట్రంప్ చెప్పారు, వార్నింగ్ థ్రెటనింగ్స్ ఇస్తూనే ఉన్నాడు డే వన్ నుంచి కూడా. ఏమని అంటే, మీరు కానీ రష్యన్ ఆయిల్ కానీ కొంటే రష్యా దగ్గర మీకు అదనమైన సునకాన్ని విధిస్తాము అని. అది ఎంత పర్సెంట్ ఏందని చెప్పలేదు, మోస్ట్లీ టెన్ పర్సెంట్ ఉండబోతుంది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్. గతంలో డిస్కషన్స్ జరిగాయి, మన టీం వెళ్ళడం జరిగింది. ఈ టారిఫ్ మీద డిస్కషన్ జరిగినా కూడా ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు మాత్రమే తగ్గగలిగాడు, కానీ అంతకన్నా తగ్గలేదు. ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నప్పుడు ఇవన్నీ ఎట్లా ఎదుర్కొంటుంది భారత్ అనేది ఇక్కడ మెయిన్ టాపిక్ అనమాట. భారత్ చాలా పవర్ఫుల్ దేశం కంపేర్ చేసుకుంటే అన్ని దేశాల కన్నా. ఎందుకంటే మిలిటరీ పవర్ అందరూ ఆల్రెడీ చూసేశారు పాకిస్తాన్ యుద్ధంలో. రేపు ఆగస్టు వన్ రోజు ఈ టారిఫ్లు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరగబోతున్నాయి. ఈ టారిఫ్ వల్ల ఏ ఏ ట్రేడ్స్ మెయిన్గా ప్రభావితం కాబోతున్నాయంటే మెయిన్గా ఫార్మాసిటికల్ ఎఫెక్ట్ అయిపోతుంది. అలానే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు డైరీ ఇండస్ట్రీ ఏదైతే చిన్న సన్నకారు రైతులు అక్కడి నుంచి వచ్చే ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో మిల్క్ అవన్నీ దానిపైన కూడా ఎక్కువ ఇబ్బందులు పడే ఏ విధానం ఉంది. గతంలో హైబ్రిడ్ సోయాబీన్స్ను పండించమని వివిధ ప్రతిపాదనలు తెచ్చినప్పటికీ ట్రంప్ దానిలన్నిటినీ కూడా మన దేశ రైతులకు ఇబ్బంది కలగకూడదనేసి ఈ ప్రభుత్వం మాత్రం నో అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ట్రంప్కు నచ్చటం లేదు, అందుకనే ఇంత టారిఫ్ రాబోతుంది. ఈ టారిఫ్ వల్ల ఎలా ఉండబోతుంది, రేపటి నుంచి యుఎస్ఏ ఎలా కొనబోతుంది ఈ గూడ్స్ అన్నీ అనేది కూడా మనం చూడాలి. యుఎస్ఏకి ఎటువంటి దెబ్బ తగలబోతుంది, తన గొయ్యి తనే తీసుకుంటుందా అన్నది ఇక్కడ మెయిన్ క్వశ్చన్. అంటే ఎస్ అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.